నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ
ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలామంది ఇంట్లో ఉన్న సమస్యలు దూరం అవ్వాలని చాలామంది అంటున్నారు. మా కుటుంబ సభ్యులు మాట వినటం లేదు, మా మాట మా పిల్లలు మా మాట వినటం లేదు, పైగా వినకుండా చెడు వ్యసనాలకు బాగా లొంగిపోయారు, అలానే తప్పుడు దారిలో కూడా వెళుతున్నారు, మేము అనుకున్న పని ఏదీ జరగటం లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, దీనికి ఏదైనా ఖర్చు లేకుండా చేసుకునే ఒక చిన్న పరిహారం ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. మేము చేసుకుంటామని. ఇంతకీ ఈ పరిహారం ఎవరెవరికి ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది కనుక చూసుకున్నట్లయితే, మీ కుటుంబ సభ్యులకు దిష్టి దోషం, చెడు దోషం ఇలాంటివి తగిలి వాటితో ఇబ్బంది పడుతున్నా, అలానే పిల్లలు మాట వినకుండా ఇబ్బంది పెడుతున్నా, అంటే ఏది చెప్పినా ఏ మాట వినకుండా, పోని వినకుండా ఉన్నారా అంటే దానికి తోడు చెడు వ్యసనాలకు బానిసైపోయి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని చూసి తల్లిదండ్రులు బాధపడటము, భర్తకు చెడు వ్యసనాలుండి భార్య బాధపడటము, రోజు ఇంట్లో ఇబ్బంది పెట్టడము, పుట్టిన దగ్గర నుంచి చక్కగా చూసుకున్న బిడ్డ ఒక్కసారిగా చెడు వ్యసనాలకు లోనవడము, చెప్పిన మాటలు వినకపోవడము, పిల్లవాడు ఏమైపోతాడేమోనని ఒక పక్క దిగులు, బాధ, ఆ బాధ వర్ణాతీతం. మీరు ఈ పరిహారం చేసుకుంటూనే చేతనైనంత వరకు మాటలతో చెప్పి వాళ్ళను మార్చడానికి ప్రయత్నం చేయండి. మంచి మార్గంలో నడవడానికి మీ చేతనైనంత వరకు మీరు ప్రయత్నిస్తూనే ఈ పరిహారం చేసుకోండి. అంటే ఎంత చెప్పినా వినకపోయినా తప్పని పరిస్థితులు వచ్చినప్పుడు లేదా చెడు వ్యసనాలకు వాళ్ళు అలవాటు పడినా ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. మీ వంతు ప్రయత్నంగా మీరు చెబుతూనే ఉండండి, తప్పకుండా మార్పు అయితే రిజల్ట్ అయితే కనపడుతుంది. కేవలం పరిహారం చేయడమే కాదండి, మన చేతనైనంత వరకు మనం చేస్తూనే ఉండాలి వాళ్ళల్లో మార్పు తీసుకురావడానికి. అలానే ఈ పరిహారం కూడా చేసుకోండి, బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ వాళ్ళకు వాళ్ళే ఇలాంటి చెడు వ్యసనాలు మాకున్నాయి, మేము సరిగ్గా మా తల్లిదండ్రుల మాట వింటలేదు, అలాంటి పరిస్థితి మాకుంది, దీన్ని మార్చుకోవాలనుకుంటున్నాము, మా కుటుంబ సభ్యుల మాట మేము వినటం లేదు, దీన్ని మేము మార్చుకోవాలనుకుంటున్నాము అంటే కనుక, అంటే బయటపడలేని పరిస్థితి ఉంటే కనుక మీకు మీరైనా సరే చేసుకోవచ్చు. అంటే పెద్దవారైనా సరే పిల్లలైనా సరే ఎవరికి వారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులు కూడా చేయొచ్చు. ఈ పరిహారాన్ని శనివారం రోజున చేసుకోవాలి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి ఏంటనేది చూద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. దాంతోపాటుకుని సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి, చక్కగా చేసుకోగలుగుతారు. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్ళిపోదాం. శనివారం రోజు నుంచి దీన్ని ఈ పరిహారాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఇంతకీ ఎవరు చేయకూడదు, ఎవరు చేయాలనేది కూడా చెప్తాను, వాళ్ళు మాత్రమే చేయాలి.
మీకు వీలైన ఒక శనివారం రోజున ఒక మట్టి ప్రమిద తీసుకోండి. కొత్తదైనా పాతదైనా పర్వాలేదు. మట్టి ప్రమిదలోనే ఈ పరిహారం చేసుకోవాలి. అది కూడా ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఇక ఆ తర్వాత ఈ పరిహారానికి ఎరుపు ఎరుపు దారం తీసుకోండి. మనకి పూజా షాప్లో అమ్మే షాప్లో ఎలాంటిది దొరుకుతుంది. ఒక చిన్న బండిల్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ ప్రమిదలో మీరు ఈ రకంగా పెట్టి ఈ దీపాన్ని వెలిగించే ముందు మీ యొక్క సమస్యలు చెప్పుకోండి. మీ దేవుడు ముందు కానీ మీ కులదైవం ముందు కానీ వెలిగించాలి. అంటే మీరు ఈ శనివారం రోజున చక్కగా స్నానం చేసుకుని, ఉదయం పూట స్నానం చేసుకుని, ఎప్పుడైతే మీరు మొదలు పెట్టబోతున్నారో స్నానం చేసుకుని మీ పూజా మందిరంలోనే ఈ దీపారాధన చేసుకోవాలి. ఇది ఒక తంత్ర పరిహారం కాబట్టి ఇక్కడ ఒకే ఒక్క ప్రమిద అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రమిదిని ఒక చిన్న ప్లేట్లో పెట్టి దేవుడి ముందు పెట్టి దానిలో రెండు ఒత్తులు వేసుకుని ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి. విడివిడిగా ఒక్కొక్క ఒత్తి చొప్పున వేసుకొని ఇక్కడ నేను మీకు చూపించిన విధంగా మీకు మీరు చూస్తే కనుక అర్థమవుతుంది. ఈ రకంగా వేసుకొని దీపారాధన చేయాలి. ఒత్తులను కలిపి మాత్రం చేయకండి. పరిహారానికి ఆవు నేతిని మాత్రమే వాడాలి. మిగతా ఏ నూనెలో వాడినా కానీ రిజల్ట్ అయితే ఉండదు, అసలు చేసుకోకూడదు. ఆవు నేతిని మాత్రమే వాడాలి. అలానే ఈ దీపాన్ని తూర్పు ముఖంగా పెట్టండి. మీ పూజా మందిరంలో ఈ దీపాన్ని తూర్పు ముఖంగా పెట్టండి. ఇక ఈ ప్రమిదలో మీరు ఒక ఐదు మిరియాలు వేయండి. ఐదు అంటే ఐదే వేయండి. ఇలా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. మీ యొక్క ఇష్టదైవాన్ని కోరుకోండి. ఎవరైతే మారాలనుకుంటున్నారో వారు మారాలని కోరుకోండి. ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల మీద ఉండే చెడు దృష్టి కానీ నరదృష్టి కానీ అలాంటివి తొలగిపోవాలని, సమస్యలు పోవాలని, వ్యసనాలు తొలగిపోవాలని కోరుకోండి. ఉదయం ఒక్క పూట ఈ దీపారాధన చేస్తే సరిపోతుంది. రెండు పూటల వెలిగించాల్సిన అవసరం లేదు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంతా క్లియర్గా అర్థమవుతుంది. మీరు శనివారం రోజున ఈ రకంగా చేస్తూ ఉంటే కనుక మీ పిల్లల మీద ఉండే చెడు వ్యసనాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మీరు చేసేటప్పుడు ఆడవారికి సంబంధించిన ఆటంకాలు వస్తే ఆ నాలుగైదు రోజులు మీరు వదిలేసి మిగతా రోజుల్లో మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. మగవారు చేసే పని అయితే మీరు మాత్రం ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. మళ్ళీ మధ్యలో ఏమైనా మీకు ఆటంకాలు వస్తే కనుక మళ్ళీ మీరు మొదటి నుంచి చేయాల్సి ఉంటుంది. ఇరవై ఒక్క రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. తూర్పు ముఖంగా వెలిగించాలి. ఒకవేళ మీ ఇంట్లో కుటుంబ సభ్యులు చనిపోయి ఉన్నా, భార్య ప్రెగ్నెంట్గా ఉన్నా, డెలివరీ దగ్గరగా పడినప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేయకూడదు. ప్రెగ్నెంట్గా అంటే మీ భార్య ఏడు నెలల ముందుగా ఉంటే కనుక మీరు చేసుకోవచ్చు. ఏడు నెలలు దాటిన తర్వాత చేయకూడదు. అంటే ప్రెగ్నెంట్ లేడీ ఏడు నెలల లోపుగా ఉంటే కనుక మీరు చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ ఏడు ఏడవ నెలలో మీరు పడితే కనుక చేసుకోకూడదు. అంటే ఏడో నెల దాటిన తర్వాత మాత్రం చేసుకోకూడదు. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కుటుంబ సభ్యుల కోసం ఎవరి కోసమైనా సరే మీరు చేయొచ్చు. ఫ్రెండ్స్ కోసం మీరు చేయొచ్చు. మీ ఫ్రెండ్ వ్యసనాలకు బానిసైపోయాడు, మీరు చూడలేకపోతున్నారు, బాధపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మీ ఫ్రెండ్ కోసం కూడా మీరు చేయొచ్చు.
మీ కులదైవం ముందు కానీ మీ ఇష్టదైవం ముందు కానీ చేయాలి. ఒకవేళ మీరు హాస్టల్లో ఉన్నారు, మీరు పూజ చేసుకుని ఆ ప్లేస్ అంతా కూడా శుభ్రం చేసుకొని చేసుకోవచ్చు. ఖచ్చితంగా మంచి మార్పు అయితే కనబడుతుంది. ఈ ఎనిమిది వారాలు అంటే ఎనిమిది వారాల పాటు చేయాలి ఈ పరిహారాన్ని. ఈ ఎనిమిది వారాల్లో ఏ మాత్రం మీకు గ్యాప్ వచ్చినా కానీ ఈ పరిహారం పనిచేయదు. పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో చేయండి, ఫలితాలు మాత్రం బాగుంటాయి. ఇకపోతే మీరు నైవేద్యంగా ఏది పెట్టాలి అని మీకు డౌట్ రావచ్చు. మీరు దేవుడికి ప్రతిరోజు మీరు పూజ చేసుకుంటారు. ఏ రకంగా మీరు నైవేద్యం పెడతారో అదే రకంగా పెట్టండి. ఏది పెట్టలేని పరిస్థితి ఉంది ఉంటే కనుక పటికి బెల్లం కానీ చిన్న బెల్లం ముక్క కానీ పెట్టండి. అది కూడా పెట్టే పరిస్థితి లేదండి అంటారా? అంటే కొంతమందికి బ్యాచిలర్స్ కుదరకపోవచ్చు కదా. అలాంటి వారు మీరు కనీసం కొంచెం మంచినీటినైనా సరే చిన్న గ్లాసులో స్వామివారి దగ్గర పెట్టి చేసుకోండి. చేసేటప్పుడు మాత్రం మీరు ఒక నమ్మకంతో ఖచ్చితంగా విశ్వాసంతో మనసు పెట్టి చేస్తే కనుక ఫలితాన్ని చూస్తారు. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే పది మందికి ఉపయోగపడేలా ఇలాంటి వీడియోస్కి ఒక చిన్న లైక్స్ ఇవ్వడం వల్ల అవతల వారికి రీచ్ అయ్యేలా మీరు చేసిన వారు అవుతారండి. వారు చూసి చేసుకోగలుగుతారు, వారు లబ్ధి పొందుతారు. ఇక ప్రమిదల్లో వేసిన ఆ మిరియాలు ఎరుపు ఒత్తుల్ని నెక్స్ట్ డే మీరు తీసేసి, అంటే ముందుగా మీరు ఏం చేశారు, ముందుగా మీరు ఒక చిన్న ప్రమిద తీసుకున్నారు, దాంట్లో ఎరుపు ఒత్తుల్ని విడివిడిగా వేశారు, ఐదు మిరియాలు వేశారు, ఆవు నేతిని వేశారు, దీపారాధన చేశారు. అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వాటన్నిటిని కూడా తీసేసి, అంటే ఆ ఒత్తుల్ని మిరియాల్ని వాటన్నిటిని తీసేసి చెట్టు మొదట్లో ఎక్కడైనా చెట్టు ఉంటే కనుక ఆ చెట్టు మొదట్లో పెట్టేయండి. అయితే ఇక్కడ వాడిన ప్రమిదిని మీరు మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. ఇరవై ఒక్క రోజుల పాటు మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. ఇలా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఖచ్చితంగా మార్పునైతే వాళ్ళల్లో చూస్తారు. ఎవరికైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో, మీ పిల్లల విషయం అవ్వనండి, మీ ఫ్రెండ్స్ విషయం అవ్వనివ్వండి, కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఉన్నా, మీ హస్బెండ్ ఉన్నా, మీ వరకు వాళ్ళని మీరు మార్చడానికి ప్రయత్నిస్తూనే ఈ పరిహారం చేసుకోండి. గాలిలో దీపం పెట్టి దేవుడు ఉన్నాడు అంటే అవ్వదు కదండి. మీరు వాళ్ళని మంచి దారిలోకి తీసుకొచ్చేలా మీరు ప్రయత్నిస్తూనే ఈ రకంగా చేయండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని కాపాడతాడు, మీకున్న కష్టాన్ని దూరం చేస్తాడు. మీ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ప్రయత్నించండి, మంచి మార్పు అయితే కనపడుతుంది. మరి ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు, సబ్స్క్రైబ్ కాని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.